హుస్నాబాద్ మున్సిపల్ కార్మికులు దేశవ్యాప్త సమ్మెలో భాగంగా సమ్మెలో కూర్చోవడం జరిగింది. మేము మున్సిపల్ కార్మికులుగా ఈ మున్సిపాలిటీలో గత కొన్ని సంవత్సరాలుగా 20-25 సంవత్సరాలుగా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ విధానంలో పనిచేస్తున్నాము. దీని ద్వారా మాకు కనీస వేతనం అమలు అవడం లేదు. వెంటనే కనీస వేతనం కూడా నోచుకోక మేము చాలా ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నాము. మాకు చాలా ఇబ్బంది అవుతున్నది. కుటుంబం పోషించుకోవడానికి కూడా చాలా ఇబ్బంది అవుతున్నది. కావున కేంద్ర ప్రభుత్వం మోసపూరిత కార్మిక వ్యతిరేక చట్టాలు వ్యతిరేకంగా మేము ఈ సమ్మెలో భాగంగా ఈరోజు భారత్ బంద్కు పిలుపు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కార్మికుల సంక్షేమం కొరకు పాటుపడాలని కోరుతూ ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా మా సమస్యలు పరిష్కరించాలని సవినయంగా మేము మనవి చేసుకుంటున్నాం.
కార్మిక వ్యతిరేకంలో భాగంగా సమ్మె చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో కూడా మున్సిపల్ కార్మికులకు 26,000 వేతనం ఇవ్వాలని మా ప్రత్యేకమైన డిమాండ్ చేస్తున్నాం. అలాగే కార్మికులు ఎవరైనా ప్రమాదంలో చనిపోతే 25 లక్షల బీమా ఇవ్వాలని ప్రధాన డిమాండ్లతో ఈరోజు ఈ సమ్మెలో పాల్గొనడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా పురపాలక సంఘ కార్మికులు వారి న్యాయపరమైన వాళ్లకు సంబంధించి జీతాలే కావచ్చు, ప్రమాద బీమా కావచ్చు, పిఎఫ్ఏ కావచ్చు, ఈఎస్ఐ కావచ్చు, ఆదివారం సెలవు దినమే కావచ్చు, ఇలా రకరకాల వారికి సంబంధించిన న్యాయానికి సంబంధించిన కోరికలు ఇవాళ వాళ్ళు కోరడం జరుగుతుంది. ఇవాళ ప్రజల పట్ల పట్టణాలలో ప్రజలకు ఎటువంటి అనారోగ్యం కలగకుండా ఇవాళ వాళ్ళు బ్లీచింగ్ పౌడర్ చల్లడమే కావచ్చు, రకరకాల మందుల పిచికారీ కావచ్చు, చెత్త చెదారం తీసేయడమే కావచ్చు, వాళ్ళు గాంధీ మహాత్ముని బాటలో ముందుకు నడిచి ఈ ప్రజల ప్రాణాలు కాపాడతారు. ఇవాళ మనం చూస్తున్నాం ఎన్నో సిటీలలో, హైదరాబాద్లో కూడా చూసాం, బ్యాను హోల్స్లో ఆ మోరీలు శుభ్రం చేయిపోయి కొట్టుకపోయి చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. అయినా ఈ ప్రభుత్వాలకు మున్సిపల్ కార్మికుల మీద, గ్రామ పంచాయతీ కార్మికుల మీద ఇంకా చిన్న చూపే ఉన్నది. అసలు వాళ్ళు వీళ్ళ మీద ఎటువంటి మానవత్వం లేకుండా ఇవాళ ప్రవర్తిస్తున్నాయని ఈ సందర్భంగా కార్మిక సంఘాల పక్షాన మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఎమ్మెల్యేలకు ఒక్కొక్కరికి ఇవాళ 2 లక్షల నుంచి 3 లక్షల జీతాలు ఉన్నాయి. వాళ్లకు ప్రమాద బీమాలు ఉన్నాయి. వాళ్ళ వాహనాలకు పెట్రోళ్ళు, డీజిళ్ళు, మళ్ళీ వాళ్ళు ఒకవేళ 5 సంవత్సరాల తర్వాత రిటైర్మెంట్ అయితే నెలకు 1,50,000 రూపాయల పెన్షను. పాపం మున్సిపల్ కార్మికులు సంవత్సరం పొడుగుతా పనిచేసిన వాళ్లకు పెన్షన్ దిక్కులేదు. కనీస వేతన చట్టం ప్రకారం నెలకు 26,000 జీతం ఇచ్చే పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో కనబడతలేదు. ఇలా తెలంగాణ అభివృద్ధి చెందిందంటారు. ఇలా అసంఘటిత కార్మికులు వాళ్లకు పాపం చాలీ చాలని జీతాలతో కడుపు ఎండబెట్టుకుంటే ఇలా బతారు. ఇవాళ కానీ ఒక 18,000 రూపాయల జీతం ఇచ్చి అది రామ్కి కాంట్రాక్ట్ గ్రూపుల ద్వారా వీళ్ళకి అందజేసుకుంటా వీళ్ళను ఆ అటెండెన్స్ లిస్టులల్లో, ఎందుకంటే 9 నెలలు పనిచేసినట్టు తెలిస్తే ఎక్కడ వీళ్ళు కోర్టులకు పోతారని కాంట్రాక్ట్ వ్యవస్థలకు నెట్టిర్రు ఇవాళ. ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలకు చిత్తశుద్ధి ఉంటే సెంట్రల్లో బీజేపీ ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, వాళ్ళ న్యాయపరమైన డిమాండ్లను నెరవేర్చాలి. వాళ్ళకు ఒక్కొక్కరకు నెలకు 26,000 రూపాయల సౌకర్యం కల్పించాలి. వాళ్ళ పిల్లలు ఎవరైనా వృత్తిలో చనిపోతే వాళ్ళ పిల్లలు అర్హులై ఉంటే వాళ్ళకు కూడా కాంట్రాక్ట్ బేసిక్లో తీసుకోవాలి, వాళ్ళకు కూడా ఆ అర్హత వాళ్ళకు ఇవ్వాలి అని ఈ సందర్భంగా కార్మికుల పక్షాన మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. వాళ్ళ సమ్మెకు పూర్తి స్థాయిలో మేము మద్దతు ప్రకటిస్తున్నాం. వాళ్ళు ఎన్ని చేసినా వాళ్ళ కొరకు వాళ్ళ ఎంబడి మేము ఉంటామని ఈ సందర్భంగా.
రాష్ట్ర కమిటీ మరియు జిల్లా కమిటీ పిలుపు మేరకు దేశవ్యాప్త సమ్మెలో హుస్నాబాద్ పురపాలక సంఘం కార్మికులందరం పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మా డిమాండ్లు ఏంటంటే, గత 30-40 సంవత్సరాల నుంచి మున్సిపాలిటీలో కార్మికులు పనిచేస్తూ చాలీ చాలని వేతనాలతో జీవితాలను గడిస్తున్నారు. గత ప్రభుత్వాలన్నీ ఎవరిని పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పుడు మా ప్రత్యేకమైన డిమాండ్లు ఏంటంటే, కార్మికులందరినీ వెంటనే పర్మనెంట్ చేయాలి ఈ గవర్నమెంట్ అయినా, మరియు కొన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన చట్టాలు, కార్మికులకు వ్యతిరేకంగా ఉన్న చట్టాలను రద్దు చేయాలి. మరియు ప్రభుత్వం ఏదైనా పథకాలు ప్రవేశపెట్టినప్పుడు మున్సిపల్ కార్మికులకు అందులో ప్రత్యేక వాటా ఇవ్వాలి. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కావచ్చు, ఇళ్ల స్థలాలు కావచ్చు, ఇలాంటి వాటికి అన్నిటికీ మాకు కూడా అవకాశం కల్పించాలి. ముందుగానైతే పర్మనెంట్ చేసి కార్మికులందరినీ సమాన పనికి సమాన వేతనం వచ్చే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవాలని మేము ఈరోజు సమ్మెలో, టోకెన్ సమ్మెలో పాల్గొనడం జరిగింది. మా డిమాండ్లు కనుక పరిష్కరించలేనట్లయితే ముందు ముందు కూడా ఇంకా ఉద్యమాలు చేపట్టే అవకాశం ఉన్నదని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేస్తున్నాం.